కేంద్ర ప్రభుత్వం లేదంటే బీజేపీ అధిష్టానం Pawan కళ్యాణ్ గారికి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చిందనే ప్రచారం అయితే జరుగుతుంది. ఆ బంపర్ ఆఫర్ గురించి సంతోషించాలో లేదంటే కాస్తంత నిరుత్సాహపడాలో తెలియక కేడర్ అయోమయంలో ఉంది అనేది రెండు రోజులుగా జరుగుతున్న ప్రచారం. అయితే తాజాగా జరిగిన చర్చల్లో ఆ అంశాన్ని ఓపెన్గానే ఇద్దరు ముందు ఉంచారు అనేది అదేం లేదు, నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లోకి Pawan కళ్యాణ్ వెళ్ళబోతున్నారు, ఈసారి లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఆయనకి కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంది అనేది దాన్నే ఆ ప్రపోజల్నే ఉంచారనేది. అయితే ఈ వార్త ఒక రకంగా ఒక నిస్తేజం నింపుతుందా, ఒక నైరాశ్యంలోకి పంపేస్తుందా జన సైనికుల్ని అనేది? ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఎదగాలనుకుంటున్నారు, రాష్ట్ర పార్టీని బలోపేతం చేయాలనుకుంటున్నారు. ఆయన ఒక ముఖ్యమంత్రిగానో లేదంటే ఒక ఉన్నత స్థాయిలో రాష్ట్రంలో ఉండాలనుకున్న టైంలో ఆయన్ని జాతీయ నాయకత్వం తన వైపు తీసుకోవాలనుకోవడం ఒక రకంగా ఇది ప్రమోషన్ అనుకోవాలా లేదంటే డిమోషన్ అనుకోవాలా, వాళ్ళకి అర్థం కాక ఒక అయోమయ స్థితిలో ఉన్నారట. ఏది ఏమైనా ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు, కానీ ఒక బంపర్ ఆఫర్ అయితే ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. అవసరమైతే ఇప్పుడు ఎంపీ స్థానానికి ఎమ్మెల్యే స్థానానికి రెండింటికి కూడా పోటీ చేసి బరిలోకి దింపి రేపొద్దున్న ఒకవేళ ఎమ్మెల్యేగా గెలవకపోతే ఎంపీగా కనుక బరిలోకి దింపితే ఖచ్చితంగా కేంద్ర క్యాబినెట్లోకి, లేదు ఎమ్మెల్యేగా గెలిస్తే రెండు గెలిస్తే కనుక ఆయన చాయిస్ తీసుకొని ఒకదానికి రాజీనామా చేస్తారు. అప్పుడు ఉన్న అవకాశాన్ని బట్టి అలాగే తన బార్గెనింగ్ని బట్టి టీడీపీ ఇచ్చే అవకాశాన్ని బట్టి నిర్ణయం తీసుకోవచ్చు అనేది కూడా. మరి ఏం జరుగుతుందో చూద్దాం.